భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుడు కొండగా మార్చిన కొలువై ఉన్న స్థలం. రామభక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించినయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించినయా. సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయము శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదిలి అడవులకే గెనయా. మహిళ జనులకు కావగా వచ్చిన మహావిష్ణు అవతారమయా. ఆలిని రక్కసుడు అపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అంబను తెచ్చి అగ్ని పరీక్షకు వీడనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. ఆ, సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయను శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. జై శ్రీరామ్. Please subscribe my channel, please share and WhatsApp, please like and share. Thank you very much. Please support my channel.